రైతు సోదరులకి నమస్కారం. సూపర్గ్రో రైతు అవగాహన కార్యక్రమానికి స్వాగతం. మనం వరిలో జింకు లోపాన్ని ఎలా గుర్తించాలి, దాన్ని ఎలా త్వరగా సరి చేసుకోవాలనే దాని గురించి మనం తెలుసుకుందాం. జింకు అనేది మొక్కల్లో పెరుగుదల, పూత మరియు కంకులు ఏర్పడడానికి ప్రధానమైన సూక్ష్మ పోషకము. మనం సాధారణంగా దక్షిణాది రాష్ట్రాలైన తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక ఈ భాగాల్లో మనం జింకు లోపం ఎక్కువగా, వ్యవసాయ భూముల్లో జింకు లోపం ఎక్కువగా చూస్తాము. మరియు ఎక్కువగా వరి చేనులో జింకు లోపం అనేది ఎక్కువగా చూస్తాము. మరి ఆలస్యం చేయకుండా జింకు లోపాన్ని ఎలా గుర్తించాలి అనేది మనం తెలుసుకుందాం. వరి చేనులో ఇలా కొనలు పసుపు పచ్చగా మారి తుప్పు రంగులోకి మారుతాయి. దీన్ని మనం ఏ విధంగా అనేది చూసుకోవాలి. ఇలా తుప్పు రంగులో మారి పసుపు వర్ణంగా మారడం వల్ల జింకు లోపం అనేది మనకు బాగా ఎక్కువగా కనిపిస్తుంది. మనం ఈ జింకు లోపాన్ని సరిచేసుకోవడానికి మార్కెట్లో మూడు ప్రధానమైన సూక్ష్మ పోషకాలు జింక్ ఫార్ములేషన్స్ ఉన్నాయి. అది zinc sulphate monohydrate, chelated zinc, zinc oxide. మొదటగా మనం జింకు సల్ఫేట్ మోనోహైడ్రేట్ గురించి తెలుసుకుందాము. ఇది 33% జింక్ కలిగి ఉంటుంది. జింక్ 33% అనేది ఫర్టిలైజర్లో కానీ ఎరువుల్లో కానీ వెదజల్లుకోవాలి. రెండవది కెలెటెడ్ జింకు. ఇది అత్యంత సమర్థవంతమైన జింకు రూపము. ఇది ఆకుల ద్వారా జింకు లోపాన్ని త్వరగా తగ్గిస్తుంది. అదేవిధంగా తక్కువ మోతాదులోనే ఎక్కువ ఫలితాన్ని అందిస్తుంది. మూడవది జింక్ ఆక్సైడ్ ఫార్ములేషన్లో ఉంటుంది. ఇది నానో టెక్నాలజీతో రూపొందించబడిన ఆధునిక పరిష్కారం. ఈ జింక్ ఆక్సైడ్లో ద్రవ రూపంలో ఉండి ఇది ఇందులో 39.5% జింకు అనేది ఉంటుంది. ఇది మొక్కల్లో పత్రరంధ్రాల ద్వారా తొందరగా తీసుకొని తొందరగా కోలుకొని మొక్క అనేది ఎదుగుదలకు బాగా దోహదపడుతుంది. రైతులారా, జింకు లోపాన్ని నిర్లక్ష్యం చేయొద్దండి. సరైన ఫార్ములేషన్తో సరిచేస్తే పంట ఆరోగ్యం, పంట దిగుబడి, మంచి మార్కెట్ లభిస్తుంది. మరిన్ని వివరాల కోసం సూపర్గ్రో వారి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.